కాకినాడ స్థానిక అన్నదాన సమాజంలో జరిగిన కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా రహస్య బ్యాలెట్ విధానంలో సాధారణ ఎన్నికలను తలపించాయి. ఈ ఎన్నికల్లో సంఘ అధ్యక్షునిగా వేపాడ శ్రీను అత్యధిక మెజార్టీతో గెలిచి ఇరవై సంవత్సరాల చరిత్రను తిరగరాశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అభివృద్ధికి, ప్రగతికి, న్యాయ బ్రాహ్మణ సంక్షేమానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని వేపాడ శ్రీను హామీ ఇచ్చారు. తనను నమ్మి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఆ పదవికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని, అసంపూర్ణంగా ఉన్న సంఘం భవన నిర్మాణం పూర్తి చేసి ప్రమాద బీమా, గుర్తింపు కార్డులు, సంఘ సభ్యులు ఎవరైనా మరణిస్తే మట్టి ఖర్చులు అందజేసే విధంగా చర్యలు చేపడతానని సంఘం అధ్యక్షులు వేపాడ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తానవరపు సాయి, భద్రం రామారావు, మాణిక్యాలరావు, తాతపూడి శ్రీను, వేపాడ బాబ్జీ, లక్ష్మీ గణేష్ ఎన్నికైన కొత్త కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో నేను విజయం సాధించాను. కాబట్టి నా తోటి సహకార సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ నాయ బ్రాహ్మణ సంఘానికి మరి ఎన్నో సేవలు చేయడానికి ముందుకు వస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నాయ బ్రాహ్మణ, జై బ్రాహ్మణ.